ఖమ్మం హైదరాబాద్ ప్రయాణికులకు శుభవార్త. మంత్రులు తుమ్మల, కోమటిరెడ్డి కీలక ప్రకటన. ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనదారులు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ good news అయితే చెప్పింది. ఖమ్మం ఇక్కడ సూర్యాపేట రోడ్డు హైదరాబాద్ విజయవాడ హైవేను కలిసే ప్రాంతాల్లో ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు. దీంతో ఖమ్మం నుంచి వచ్చే వాహనదారులు యూటర్న్ కోసం రెండు కిలోమీటర్లు ప్రయాణించాల్సిన అవసరం ఉండదు. కొన్ని రోజులుగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి అంటేనే వాహనదారులు బెంబేలెత్తిపోతున్న పరిస్థితి. నిత్యం అనేక ప్రమాదాలు ఈ రహదారిపై జరుగుతూనే ఉండుకు ఉంటున్నాయి. ఇందుకు గల కారణం పలు చోట్ల సర్వీస్ రోడ్లు లేకపోవడం, అవసరమైన చోట్ల ఫ్లైఓవర్ లేకపోవడమే ప్రమాదాలకు కారణమని అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో telangana ప్రభుత్వం ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టింది. పదిహేడు బ్లాక్ స్పాట్లలో ఇక్కడ అండర్ పాస్లు, సర్వీస్ రోడ్ల నిర్మాణం కూడా పనులు ప్రారంభించింది. ఈ రోడ్లపై మరో ఫ్లైఓవర్ నిర్మాణానికి నేషనల్ హైవే అథారిటీ ఓకే చెప్పింది. ఖమ్మం సూర్యాపేట హైవే, హైదరాబాద్ విజయవాడ హైవేను కలిపే ప్రాంతంలో ఫ్లైఓవర్ లేదు. దీంతో ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్లేవారు ఓ హైవేకి వచ్చిన తర్వాత దాదాపు రెండు కిలోమీటర్లు విజయవాడ వైపు ప్రయాణించి అనంతరం యూటర్న్ తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో ప్రయాణికులకు దూరం పెరగడంతో పాటు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. దీంతో ఈ సమస్యను నివారిస్తూ ఖమ్మం జిల్లాకు చెందిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, నల్గొండ జిల్లాకు చెందిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్హెచ్ఏఐకి లేఖ రాశారు. దీంతో స్పందించిన అధికారులు ఈ ప్రాంతంలో ఫ్లైఓవర్ను మంజూరు చేసింది. దీంతో మంత్రులు తుమ్మల, కోమటిరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఫ్లైఓవర్ నిర్మాణంలో యాక్సిడెంట్లు ఇక్కడ ఆడిపోతాయని, అంటే ఆగుతాయని చెప్పేసి అంటున్నారన్నమాట. ఇది నిర్మిస్తేనే సాధ్యమైనంత త్వరగా ఫ్లైఓవర్ నిర్మాణ పనులు ప్రారంభించి అందరికీ కూడా వాహనదారులకు good news అయితే చెప్తామని చెప్పారు. సో ఇదనమాట good news. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.